Pulwama ఉగ్రదాడికి సంబంధించి కొత్త కొత్త విషయాలు బయటపడుతున్నాయి. సిఆర్పీఎఫ్ కాన్వాయ్పై దాడికి పాల్పడేందుకు వినియోగించిన పేలుడు పదార్థాన్ని పాకిస్తాన్ నుంచి భారత్కు తరలించినట్లు నిపుణులు చెబుతున్నారు. పేలుడును బట్టి మిలిటరీ గ్రేడ్ ఆర్డీఎక్స్ను వాడి ఉండవచ్చునని అనుమానిస్తున్నారు.
Pulwama లో సీఆర్పీఎఫ్ కాన్వాయ్పై దాడికి పాల్పడేందుకు వినియోగించిన పేలుడు పదార్థాన్ని పాకిస్తాన్ నుంచి భారత్కు తరలించినట్లు నిపుణులు చెబుతున్నారు. పేలుడు జరిగిన తీరు, తీవ్రతను బట్టి మిలిటరీ గ్రేడ్ ఆర్డీఎక్స్ ని వాడి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. పాక్ రక్షణ వర్గాల నుంచి తప్పితే బయట దీన్ని సేకరించడం సాధ్యం కాదు. భారత సైన్యం వినియోగించే ప్రతి గ్రాము ఆర్డీఎక్స్ కు ఆడిటింగ్ ఉంటుంది. నిపుణుల అంచనా ప్రకారం పేలుడుకు మారుతి ఎకో వాహనాన్ని వినియోగించినట్లు తేలింది. ఆర్డీఎక్స్ కొన్ని నెలల క్రితమే భారత్కు కొద్ది కొద్దిగా తరలించినట్లు దర్యాప్తు వర్గాలు భావిస్తున్నాయి. ముందు కొద్ది కొద్దిగా తరలించి తర్వాత దాన్నంతా ఒక్కచోట చేర్చారు. పేలుడు జరిగిన ప్రదేశానికి ఏడు కిలోమీటర్ల లోపే దీన్ని తయారు చేసినట్లు అంచనా వేస్తున్నారు. దీనికి బలం చేకూర్చే విధంగా పేలుడు జరిగిన ప్రదేశానికి పది కిలోమీటర్ల దూరంలోని ఒక ఇంట్లో కమ్రాన్ ఘాజీలను సైన్యం మట్టుబెట్టింది. యాభై నుంచి డెబ్బై కిలోల వరకు ఆర్డీఎక్స్ ను ఈ పేలుడుకు వాడి ఉంటారు. అంతకంటే ఎక్కువ వాడితే ప్రాణనష్టం మరింత భారీగా ఉండేదని నిపుణులు చెబుతున్నారు. పేలుడు సమయంలో వర్షం కురుస్తుండటంతో కీలకమైన ఆధారాలు కొన్ని మాసిపోయినట్లు దర్యాప్తు బృందాలు గుర్తించాయి. పేలుడుకు కొద్ది సమయం ముందే ఆర్డీఎక్స్ ను ట్రిగ్గర్, పవర్ ఫ్యూజ్లకు అనుసంధానించినట్లు తేలింది. ఐసిస్, అల్ ఖైదా వంటి సంస్థలు వినియోగించే కారు బాంబును ఇక్కడ వాడటం దాదాపు పద్దెనిమిదేళ్ల తర్వాత ఇదే తొలిసారి. ఇటు Pulwama దాడి ఘటన తర్వాత పాకిస్తాన్పై అంతర్జాతీయంగా ఒత్తిడి పెరుగుతోంది. జైషే మహ్మద్ చీఫ్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించాలన్న భారత్కు ఫ్రాన్స్ మద్దతు ఇచ్చింది. త్వరలో జరిగే ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో తామే ఈ అంశాన్ని లేవనెత్తాలని ఫ్రాన్స్ నిర్ణయించింది. ఇంతకాలం అజార్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించకుండా చైనా అడ్డుపడుతూ వచ్చింది.